ట్రైలర్ లో అనుపమ గారిని లాస్ట్ దాకా రివీల్ చేయలేదు ఫేస్ ని మూవీలో కూడా అలానే ఉంటుందా లేదా సినిమా మొత్తం లేదు మూవీలో ఒక ఒక ట్వంటీ పర్సెంట్ వరకు పరదాతో ఉంటుంది ఎయిటీ పర్సెంట్ మీకు అనుపమని పెట్టుకుని ఉపయోగం ఏంటి నేను ఎవరితోనే సినిమా చేసుకోవచ్చు కదా అనుపమ గారిని క్యాష్ చేసేదానికి రీజన్ ఏంటి సో షీ షీఈ్ రైట్ ఫర్ దిస్ రోల్ అంటే నాకు అనుపమాది మీరు సినిమాల్లో కమర్షియల్ సినిమాలు చూస్తుంటారు కానీ తను ఒక షార్ట్ ఫిల్మ్ చేసింది ఫ్రీడమ్ ఎట్ మిడ్ నైట్ అని ఒకసారి యూట్యూబ్లో ఉంటే చూడండి ఆ సినిమా ఒకవేళ చూడకపోతే ఇట్ వాజ్ వన్ ఆఫ్ హర్ బెస్ట్ వర్క్ సో పరదాతో ఐ థింక్ షీఈస్ గోయింగ్ టు ప్రూవ్ నెక్స్ట్ అంటే తన తన యాక్టింగ్ కేపబిలిటీ నెక్స్ట్ లెవెల్కి మీరు చూడబోతున్నారు ఆఫ్టర్ పరదా యూ విల్ టాక్ అబౌట్ సుబ్బు బేసికల్లీ చాలా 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 ప్రాణం పెట్టింది సినిమాకి మీకేమైనా ఈ మూవీలో స్ట్రగుల్ అనిపించే ఎపిసోడ్ ఏమైనా ఉందా ఆయన స్ట్రగుల్ చే ఆయన స్ట్రగుల్ తీసుకోరా ఆయన అసలు మీకు తెలుసా అసలు ఆయన ఓకే ప్రవీణ్ గారు గోహెట్ ప్రవీణ్ గారు గోహెట్ అంటే మీకు ఉండే దాంట్లో కష్టంగా అనిపించిన ఎపిసోడ్ ఏమన్నా అడ్డి కన్నా కష్టం ఏంటంటే ఇష్టంలోని చేయను పడడం అందుకని కష్టం సో ఇష్టం అనుకని అసలు స్ట్రగుల్ అనిపిస్తుంది శుభంని పరదా ఎలా మేనేజ్ చేశారు ఆ టైంలో లేదు పరదా అయిపోయిన తర్వాతే శుభం చేశాను నేను యాక్చువల్లీ

ఇది కంప్లీట్లీ కొత్త కైండ్ ఆఫ్ సినిమా అంటే ఐ వాంట్ టు రీఇన్వెంట్ సెల్ఫ్ ఇన్ ఫిల్మ్ మేకింగ్ బేసికల్ నాకు కొత్త కొత్త రకాల సినిమాలు చేయడం అంటే ఇష్టం చాలా సో మీకు అసలు ఎక్కడ ఛాయలు కనిపించవు ఈడు సినిమా బండి ఎలా తీసాడు శుభం ఎలా లాగే అనిపిస్తుంది రెండు కంప్లీట్ ఆపోజిట్ సినిమాలు బేసికల్లీ మీరు వైజాగ్ వచ్చినప్పుడు రెండు డైలాగులు చెప్పారండి స్టేజ్ మీద ఫేమస్ ఆ డైలాగ్ అనుపమ్మ గారు వచ్చాక చెప్తే బాగుంటుందేమో అని కొంచెం సేపు హోల్డ్ చేద్దామా ఎందుకంటే అలాంటి గోల్డెన్ వర్డ్స్ ని మనం అప్పుడే చెప్పాలి కాబట్టి సో ప్రవీణ్ గారు కొంచెం కొంచెంసేపు హోల్డ్ చేద్దాం మనం దాన్ని ఆ డైలాగ్ ని ఖచ్చితంగా నేను మీకోసం అది అడుగుతాను యా ఇంకెవరైనా